స్ప్రింగ్ మింగాడో, స్ప్రింగ్ కిందన పెట్టుకున్నాడు, ఏదో సంథింగ్ జరిగింది అనుకున్నా. First of all energetic హీరో రామ్ కి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నా. వైజాగ్ ఎప్పుడు కూడా మీ అందరికీ కూడా బ్లెస్సింగ్ ఇస్తూనే ఉంటది. ఒక మంచి సినిమాని ఈ రోజు నేను ఇందాక రావు రమేష్ గారు, ఇంకా చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మహేష్ ప్రత్యేకంగా వైజాగ్ వాసి అవ్వటం ఒక గర్వకారణంగా భావిస్తున్నా. ఇందాక నేను కూర్చున్నంతసేపు నా అబ్జర్వేషన్ ఒకటి ఉంది ఏంటంటే, స్క్రీన్ ముందు హీరోస్ని చాలా మందిని చూసాం, కానీ స్క్రీన్ వెనకాతల పనిచేసిన హీరోస్కి నిజంగా ఈ వేదికగా వాళ్ళందరికీ కూడా సెల్యూట్ చెప్పాలి. ఎందుకంటే ఈ సినిమా ఇంత అందంగా, ఇంత మంచిగా 2.5 గంటల పాటు మనలందరినీ కూడా ఒకే దగ్గర కూర్చోబెట్టి మనందరి చేత చప్పట్లు ఈలలు వేయించడానికి ముందుని స్క్రీన్ ముందుండి నటించిన ఎంత హీరోస్ ఎంతమంది ఉన్నారో, బ్యాక్ ఎండ్ లోని కష్టపడిన చాలా మంది వాళ్ళందరికీ కూడా ఈ వేదిక సాక్షిగా ఒకసారి సెల్యూట్ చెప్తూ, ఈ రోజు ఈ సినిమాలో కూడా చాలా మంది, నేను ఒకటే అనుకున్నా, నిజంగా సినిమా.